భగవద్గీత అధ్యాయం 2 శ్లోకాలు 24 నుంచి 26 వరకు. అచ్ఛేద్యోయమదాహ్యో యమక్లేద్యో శోష ఏవ చ నిత్యః సర్వగతః స్థాణురచలోయం సనాతనః. అచ్ఛేద్యోయమదాహ్యో యమక్లేద్యో శోష ఏవ చ నిత్యః సర్వగతః స్థాణురచలోయం సనాతనః. అచ్ఛేద్యః అంటే ఛేదింపబడనిది, అయం ఈ ఆత్మ, అదాహ్యః దహింపబడదు, అక్లేద్యః కరుగదు, అశోష్య ఎండదు, నిత్యః నిత్యమైనది, సర్వగతః సర్వత్రా వ్యాపించినది, స్థాణుః మార్పులేనిది, అచలః కదలనిది, సనాతనః శాశ్వతంగా ఒకే రకంగా ఉండేది. భావం: ఈ వ్యక్తిగత ఆత్మ ఛేదింపబడనిది, కరుగునటువంటిది. అది దహింపబడదు, ఎండిపోదు. అది నిత్యమైనది, సర్వత్రా ఉన్నది, మార్పు లేనిది, కదలనిది, సనాతనమైనది. మీకు తెలుసా, మన మానవుల యొక్క ఆత్మ భగవంతుని యొక్క అణు అంశ నుంచి వచ్చిందని. భగవంతుని ఆత్మని పూర్ణాత్మ అంటారు. మానవుల ఆత్మ, మన ఆత్మ జీవాత్మ. ఈ జీవాత్మ అనేది పూర్ణాత్మ నుంచి వచ్చిన చాలా చిన్న పరమాణువు. మన ఆత్మకి కూడా శక్తి ఉంటుంది. కానీ మనం ఎప్పుడైతే ఈ భూమి మీదకి వచ్చామో మనం అన్నీ మర్చిపోతామన్నమాట. కానీ ఎప్పుడైతే మనం ధ్యానం, మెడిటేషన్ చేస్తామో మనం మనల్ని ఉద్ధరించుకోవచ్చు. మన మనసు, మైండ్ అంతా క్లీన్ అవుతుంది ధ్యానం ద్వారా. ఎప్పుడైతే మన మనసులో చెడు బుద్ధి, చెడు ఆలోచనలు, అసూయ, ద్వేషం, కోపం ఇవన్నీ పోతాయో అప్పుడు స్వయంగా భగవంతుడే మన హృదయంలో కొలువై ఉంటాడని చెప్తారు. నెక్స్ట్ 25వ శ్లోకం. అవ్యక్తోయమచింత్యో యమ వికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. అవ్యక్తోయమచింత్యో యమ వికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. అవ్యక్తః కనబడనిది, అయం ఈ ఆత్మ, అచింత్యః ఊహింపలేనిది, అవికార్యః మార్పులేనిది, ఉచ్యతే చెప్పబడింది, తస్మాత్ కనుక, ఏవం ఈ రకంగా, విదిత్వ బాగా తెలుసుకుని, అనుశోచితుం దుఃఖించడానికి, నా అర్హసి తగవు. ఆత్మ కనబడనిది, ఊహింపలేనిది, మార్పురహితమైనదని చెప్పబడింది. ఇది తెలుసుకున్న తర్వాత నీవు దేహం గురించి దుఃఖించకూడదు అని కృష్ణుడు అర్జునుడితో అంటున్నాడు.
ఆత్మ అనేది కనిపించదు, అది ఎలా ఉంటుందో తెలియదు. మార్పు రహితమైనది, ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. ఇది తెలిసిన తర్వాత శరీరం గురించి దుఃఖించకూడదు అర్జున అని కృష్ణుడు చెప్తున్నాడు. నెక్స్ట్ 26వ శ్లోకం. అధ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైనం శోచితుమర్హసి. అధ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైనం శోచితుమర్హసి. అధ ఒకవేళ, ఏనం ఈ ఆత్మ, నిత్యజాతం ఎప్పుడూ పుట్టేది, నిత్యం నిరంతరము, వా లేదా, మన్యసే నీవు తలచిన, మృతం మరణించేది, తథా అపి అయినా, త్వం నీవు, మహాబాహో ఓ మహాబాహువులు కలవాడా, ఏనం ఈ ఆత్మను గురించి, శోచితం దుఃఖించడానికి, నా అర్హసి తగవు. కృష్ణుడు అర్జునుడితో అంటున్నాడు, ఓ మహాబాహువులు కలవాడా, ఒకవేళ ఈ ఆత్మ ఎప్పుడు జన్మిస్తుందని, నిరంతరము మరణిస్తుందని నీవు తలచినా దుఃఖించడానికి ఎటువంటి కారణము లేదు. శరీరానికంటే అతీతమైనది ఆత్మ అని మనం ముందు శ్లోకాల్లో నేర్చుకున్నాం. ఆత్మకి మరణం లేదు, అది శాశ్వతమైనది, ఎప్పటికీ అలాగే స్థిరంగా ఉంటుందని మనం చూసాం. ఇప్పుడు కృష్ణుడు ఏమంటున్నాడు అంటే అర్జునునితో, ఒకవేళ నీవు ఈ ఆత్మ గురించి నమ్మకపోయినా శరీరంలాగానే ఆత్మ కూడా పుడుతూ చచ్చిపోతుందని, ఆత్మకి పుట్టుక మరణము ఉంటాయని నీవు అనుకున్నా కానీ నీవు దుఃఖించడానికి ఎటువంటి కారణము లేదు అని అంటున్నాడు కృష్ణుడు అర్జునునితో.